అడగాలి నా సార్ మరి మీరు ఎప్పుడన్నా సార్ మన తాను హైయెస్ట్ ఎంత వచ్చిందని. ఇప్పుడు నాకు 10th క్లాసులో ఎవరైనా ఉన్నారా? చేతులు ఎట్లా అవుతుర్రా? మీ టార్గెట్స్ ఎంత ఉన్నాయి మరి? ఎంత మీకు ఎన్ని మార్కులు వస్తే బాగుండు అనుకుంటారు మీరు? 500 అబోనే. మీరు 500 అబో తెచ్చుకుంటే ఎవరెవరికి 500 అబో వస్తాయో వాళ్ళందరికీ SFI నుంచి స్టేజ్ మీద పిలిచి ఘన సత్కారం చేస్తాం మేము. ఎవరికి ఎంత మందికి వస్తే అంతమందికి ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు అంతా నిజంగా 500 మార్క్స్ తెచ్చుకుంటే. ట్యూషన్ సార్ ఎట్లున్నాడు? మంచిగా స్టడీ చెప్తున్నా? మ్యాథ్స్ నా సార్ చెప్పేది మ్యాథ్స్ చాలా ఇంపార్టెంట్. మీరు మ్యాథ్స్లో ఏ డౌట్ ఇప్పటి నుంచే సార్ ఏం చెప్పినా మీకు అర్థం కాకపోతే ఒకటి 100 సార్లు అడుగుండి సార్ను. ఎలా లెక్క చెప్తాడో అర్థం కాలేదనుకో, రేపు వచ్చి రేపు మళ్ళీ అడుగుండి అదే క్వశ్చన్. అడుగుతారా అడగరా? ఏమని అడుగుతారు? మీకు ట్యూషన్ సార్ ఎవరెవరు ఉన్నారు? మీకు టఫ్ సబ్జెక్ట్స్ ఏంటంటే తెలుగు టఫ్ ఎందుకు అవుతుందిరా? తెలుగు కూడా టఫ్ ఉంటే ఎట్లా అవుతారా మీరు? ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారా? అయినా ఎంతమంది ఉన్నారు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు? Very good, very good. English medium ఇంకొక మంది ఇంగ్లీష్ మీడియమే ప్రిపేర్ చేయాలి. రానున్న రోజులలో మొత్తం స్టడీనే, మొత్తం ఎవరు చదువుకుంటే ఆడే బాగుపడతారు. ఇంకా మీకు పోటీగా సిబిఎస్ఈలు వచ్చినాయి. మీరు ఇట్లా ఈ 200 300 మార్కులతో బయటకు పోతే మీరు బతకలేరు. 500 మినిమం 500 550 మార్కులతో బయటకు పోయి పోటీ ప్రపంచంలో పోటీ పడాలంటే చదువు ఒకటే మార్గం. చదువు కాకుండా ఇంకా వీటితోనైనా మనం పైకి రాగలుగుతామా? ఒక బిజినెస్ పెట్టాలన్నా దానిపైన ఎంతో కొంత అవగాహన ఉండాలి. ఒక బిజినెస్ పెట్టాలంటే మనకి ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుపడతాం అనేది కూడా అది కూడా స్టడీయే. దానికోసం కూడా సపరేట్ కోర్సులు, ఎంబీఏ అని సపరేట్ కోర్సులు ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయాలన్నా చదువుతో మాత్రమే సాధ్యమవుతుంది. మాలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చిన అనుభవం చెప్పి ఏదో ఒకటి ధర్నాలు చేసి, రాస్తారోకాలు చేసే, పోరాటాలు చేసేది ఎవరి కోసం? మిమ్మల్ని చదువు ఖరాబ్ చేసుకొని మా ఇంట్లో తిను అని ఎవరైనా చెప్తారా? మీ చదువులో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఎప్పుడు అని చెప్తారు తప్ప మీరు చదువుకోకుండా మీరే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి మాకు ఫోన్ చేయండి అని చెప్తారా? కాబట్టి మీరు ఎనీ టైం అప్పుడు మన హాస్టల్లో జాయిన్ అయ్యేది మధ్యతరగతి పేద కుటుంబాలు. అంటే ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు కట్టలేక, ఒకవేళ అంతంత ఫీజులు మనకెందుకు అని చెప్పి గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా మంచి ఫ్యాకల్టీస్ ఉంటాయి. బీఈడి బీపీఎడ్ చేసి పోటీ పరీక్షలలో పోటీ పడి రాసిన సార్ వాళ్ళే ఉంటారు. కాకపోతే మనం ప్రవర్తించే విధానాన్ని బట్టి వాళ్ళు మనతో దురుసుగా ప్రవర్తిస్తుండొచ్చు తప్ప వాళ్ళ ఇంటెన్షన్ అయితే అది కాదు. కాబట్టి అట్లా ఎవరైనా మన గవర్నమెంట్ స్కూల్లో అట్లాంటి సార్ వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. అన్న పలానా సబ్జెక్ట్ సార్ ఉంది, సార్ చక్కగా చెప్తలేడు, కొంచెం స్పీడ్ స్పీడ్గా చెప్తుండు, మాకు అర్థమవుతలేదు, కొంచెం మీరు మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి అట్లా చెప్పండి. ఆ విధంగా ఏమైనా సహకారం కావాలంటే మాట్లాడతాం. కానీ మిమ్మల్ని మేము చదువుకోమన్నా, కాలేజ్ స్కూల్కే పోము, అసలు మేము హాస్టల్లో వండుకుంటాం, పండుకుంటామంటే ఖచ్చితంగా దానికి శిక్ష ఉంటుంది. అది నేనన్నా కావచ్చు, సారన్నా కావచ్చు, మన ట్యూషన్ సారన్నా కావచ్చు, ఎవరన్నా ఒక పనిష్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో బతకాలంటే చదువు ఒకటే మార్గం. మన అమ్మ నాయన చదువుకోలేరు కాబట్టి మన చదువు విలువ అని చెప్పారు. ఈరోజు చదువుకుంటే ఏం జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. మన షాద్నగర్ నుంచి యూపీఎస్సీ టాపర్ అయింది ఒక అబ్బాయి షాద్నగర్లో కూడా. మరి మీరు కూడా అంత కావాలి కదా, అయితే రాకారా? మనం కావాలంటే ఇప్పటి నుంచే పునాదులు అంటారు కదా, ఒక ఇల్లు కట్టి ఉండాలంటే ఏం అవసరం? పునాది అవసరం. మరి మనం ఇప్పుడు ఏం చదవకుండా నేను ఇంటర్ పోయినాక చదువుతా, ఇంటర్ పోయినాక సిఈసి తీసుకుంటా, అలా గట్టిగా చదువుతా, ఈడ నీకు సోషల్ అర్థం కాకపోతే నువ్వు ఇంటర్ పోయిన తర్వాత సోషల్ ఏం చదువుతావు సిఈసిని? అలా పాటలు పాటలు విభజించి నీకు చెప్తారు. ఈడ అర్థం కాకపోతే ఆడ అర్థం కాదు. కాబట్టి ఇప్పటి నుంచే ఏమున్నా నేను రేపు రేపు అనేది మీరు పోస్ట్ పోన్ బంద్ చేసుకోండి. మీకు ఒక చిన్న ఒక కథ చెప్తా. ఒక కప్ప బాయిలు ఉంటుంది. బాయిలు అంటే ఒక చిన్న గుండె అనుకోండి. ఇప్పుడు అక్క అక్కడ బియ్యం మరగబెడుతుంది కదా, ఆ బియ్యం దాంట్లో ఒక కప్పు ఉంటుంది. ఆ కప్పు ఏమనుకుంటుంది అంటే ఆమె మంట పెట్టి పెట్టింది కదా, నీళ్ళు అప్పుడు ఎట్లుంటాయి? ఫస్ట్ మంట పెట్టినప్పుడు నీళ్ళు ఎట్లుంటాయి? చల్లగా ఉంటాయి. కప్ప అనుకోండి ఏమనుకుంటుంది, నీళ్ళు చల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడే చల్లగా ఉన్నాయి, కొంచెం వేడి అయినాక నేను బయటకు పోతా పాటు అని అనుకుంటుంది. మంట పెడతాము, ఫస్ట్ కొంచెం మరిగినాక నీళ్ళు ఎట్లుంటాయి? గోరువెచ్చగా ఉంటాయి. అప్పుడు మనకి ఎట్లా, మన స్నానం చేసుకున్నప్పుడు గోరువెచ్చగా ఉంటే ఎట్లా అనిపిస్తుంది? హాయిగా అనిపిస్తుంది. కాబట్టి గోరువెచ్చగా ఉన్నాయి కదా, కొద్దిసేపు అయినాక నేను బయటికి దుంకుతలే, ఇప్పుడైతే నాకు ఏం ప్రమాదం లేదు కదా అని అనుకుంటుంది. అట్లా అది పోతారంగా పోతారంగా ఏమవుతుంది అంటే వేడి ఎక్కువ అయిపోతుంది. కప్ప అప్పుడు బయటికి దుంకాలన్నా దుంకలేకపోతుంది, దాని శరీరం సహకరించదు, దూరం మూసిపోతుంది, అది బయటికి దుంకలేకపోతుంది, అందులోనే అది చచ్చిపోతుంది. ఇక దుంకనికి లేనప్పుడు ఏం చేస్తుంది? అట్లా మీరు కూడా పనిని రేపు లేకపోతే.